నమస్కారం, merzaa television కి స్వాగతం.
ఈ ఐదేళ్లు ఆంధ్ర జనం విడతల వారీగా కొనుక్కుని దాచిపెట్టుకున్న ఫినాయిల్ని ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ మీద కొట్టి కడిగి పారేశారు. వార్ వన్ సైడెడ్. క్లీన్ స్వీప్లను కనీసం ఊహించలేని ఊడిగపు సర్వేలు, ఎగ్జిట్ పోల్స్, టీవీ ఛానళ్లు ఇంకా సిగ్గు శరం లేకుండా నోళ్లు పారేసుకుంటున్నాయి. తెలుగోళ్ల ఓటు విస్పష్టంగా ఉంటుందని చెప్పడానికి మళ్లీ ఇదే నిదర్శనం. గెలుపునిస్తే అటూ ఇటూ దిక్కులు చూడని నైజం ఇది. ఈ వ్యవహార శైలి గురించి ఎన్నిసార్లు ఈ పేజీల్లో మొత్తుకున్నాను. ఇక ప్రతిపక్ష పాత్ర పోషించబోతున్న జగన్ అసెంబ్లీలో మరోసారి అదే కుర్చీలో కూర్చోబోతున్నాడు. కాకపోతే ఈసారి అతను మాజీ సీఎం, అంతే తేడా. కొడాలి నాని, అంబటి రాంబాబు, ముఖ్యంగా రోజా వంటి వాళ్ల రాజకీయ జీవితాలకు ఈ తీర్పు ఒక గుణపాఠం కావాలి. ఎవరు ఓడిపోయినా వేరే విషయం, కానీ గెలుపులు మాత్రం అహంభావాలకు విర్రవీగుళ్లకు దారితీయకూడదు. ఇదే చరిత్ర చెప్పిన నిజం. ఇదే సూత్రం తెలుగుదేశానికి కూడా అతికిపోతుంది. ఇప్పటికీ ఈ మాటలతో సరిపెట్టుకుంటున్నాం. గతంలో టీడీపీ అధినాయకత్వం చేసిన పొరపాట్లు, తప్పిదాలు మళ్లీ చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరిస్తే ఆరోగ్యకరం. ఆంధ్రాలో పూర్తిగా అనారోగ్యకరమైన సామాజిక వాతావరణం వేళ్లూనుకుపోయింది. తెలుగుదేశం అధినాయకత్వం అది గుర్తించకపోతే అది చారిత్రాత్మక తప్పిదమే అవుతుంది. తెలుగుదేశానికి మళ్లీ దేశంలోనే ఒక అద్భుతమైన పాత్ర పోషించే అవకాశం వచ్చింది. ఇక పడ్డోడు చెడ్డోడా కాదా అనే మాటల్ని జగన్ అండ్ కో ఆలోచించుకోవాలి. ఫినాయిల్ ఫ్రీగా వస్తోందని తాగితే సరిగ్గా ఇదే గతి. దేంతో ఏ పని చేయాలో జనాలకు బాగా తెలుసు. That's it.